స్వప్న శాస్త్రం ప్రకారం తాము కలలో ఊడుస్తున్నట్లు కనిపిస్తున్నారా? ఈ కలకు అర్థం తెలిస్తే ఆశ్చర్యపోతారు. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో కనిపించే ప్రతి విషయం లేదా ప్రతి సంఘటన భవిష్యత్తులో జరిగే శుభ లేదా అశుభ సంఘటన గురించి తెలియజేస్తుంది. చాలాసార్లు ప్రజలు తమ కలలో తాము తుడుస్తున్నట్లు చూసుకుంటారు. ఇలాంటి కలలకు అర్థం ఏమిటనేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కలలో మీరు ఊడ్చుస్తున్నట్లు చూడటం వెనుక అర్థం స్వప్న శాస్త్రం ప్రకారం ఏమిటంటే, కలలో మీరు ఊడ్చుకుంటున్నట్లు కనిపిస్తే ఈ కలకు అర్థం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. ఈ కల మీ కృషి, ప్రయత్నాలకు తగిన ఫలాలను త్వరలో పొందనున్నారని సూచిస్తుంది. కలలో మీరు ఊడ్చుతున్నట్లు కనిపిస్తే ఈ కలకు అర్థం త్వరలో ఆర్థిక లాభం పొందబోతున్నారని లేదా మీకు రాకుండా ఇబ్బంది పెడుతున్న డబ్బును తిరిగి పొందవచ్చని అర్థం. కలలో మీరు ఊడ్చుతున్నట్లు చూడటం అనేది మీ చుట్టూ ఉన్న ప్రతికూల ఆలోచనలు లేదా ప్రతికూల వాతావరణాన్ని వదిలించుకోవడానికి సంకేతం. దీని అర్థం మీరు మీ జీవితంలో సానుకూల మార్పులను పొందబోతున్నారు. కలలో మీరు ఊడ్చుతున్నట్లు చూడటం కూడా కొత్త ప్రారంభం వైపు అడుగులు వేయడాన్ని సూచిస్తుంది. కలలో మీరు ఊడ్చుకుంటున్నట్లు చూడటం అంటే మీరు కొత్త పని, కొత్త సంబంధం లేదా కొత్త జీవితాన్ని ప్రారంభించనున్నారని అర్థం. కలలో ఊడ్చుతున్నట్లు చూడటం అంటే స్వప్న శాస్త్రం ప్రకారం ఇటువంటి కల శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. కలలో మీరు ఊడ్చుతున్నట్లు చూడటం అంటే మీరు కొన్ని శుభవార్తలను వినే అవకాశం ఉందని నమ్ముతారు. మీ కలలో మీరు ఊడ్చుతున్నట్లు కనిపిస్తే మీరు కోరుకున్న విజయాన్ని పొందనున్నారు. మీ కోరికల నెరవేరానున్నాయని ఈ కల సూచిస్తుందట. మీ కలలో చీపురు నేలపై పడి ఉన్నట్లు కనిపిస్తే అది ఒక అశుభ సంకేతం కావచ్చు. రానున్న కాలంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొనున్నారని ఈ కల సూచిస్తుందట. కలలో గుడిని శుభ్రం చేస్తున్నట్లు కనిపిస్తే అటువంటి కల కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అంటే మీరు త్వరలో సానుకూల మార్పు, శ్రేయస్సు వైపు పయనించబోతున్నారని అర్థం. మీ కలలో ఒక ఆలయంలో ఊడ్చుతున్నట్లు కనిపించడం అంటే దాని అర్థం మీ జీవితంలో సానుకూలత రాబోతోందని, పెద్ద మార్పు కూడా జరగవచ్చని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.